లక్షల మంది మాల మాదిగలే కాదు, చాలా మంది పేదలు కూడా. కులం తర్వాత పేదరికం ప్రజల యొక్క బతుకులను వెక్కిరిస్తూ ఉన్నది. అత్యంత ప్రమాదకరంగా కాళ్ళకూటకు విషం కక్కుతున్నటువంటి ఈ కులం అనేది చాలా ప్రమాదకరంగా తయారైంది. ఈ సమాజంలో పాఠశాలల నుంచే గ్రామ స్థాయిలలో, పోలీస్ స్టేషన్లలో మేధావుల మస్తిష్కాలు కూడా ఈ దుర్మార్గమైనటువంటి నీచమైన కులం అనేటువంటి ఈ ప్రమాదకరమైనటువంటి దాని నుంచి దూరం చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ హత్యలు ఆగేదెలా? ఈ పరువు హత్యలు, ఈ కుల హత్యలు ఆగేదెలా? మీరు ఒకసారి చూడండి, వీడు ఎట్లా ఉన్నాడు. వీళ్ళంతా తెగబలిసినటువంటి చిల్లరగాళ్ళు. వీళ్ళంతా చిల్లరగాళ్ళు. వీనికి ఏది బచ్చగాని లేక ఉన్నాడు పోరాడు. ఏముంది, పోయింది చంపిర్రు, పిలిచిర్రు, ఉరి పెట్టిర్రు, చంపిర్రు, బండరాయి ఎత్తేసిర్రు. ఇది ఒక పెద్ద గొప్పనా? మనిషిని చంపడం గొప్పనా? మనిషిని చంపడం గొప్పనా అంటున్నా. ఒక మనిషి ప్రాణాలు నిలబెట్టడానికి డాక్టర్ వాడు చదివి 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 రాత్రింబవళ్ళు నిద్రపోకుండా, ఒక్క డాక్టర్ కాదు, ఎంటికలకు డాక్టరు, మెదడుకు డాక్టరు, నరాలకు డాక్టరు, గుండెకు డాక్టరు, బొక్కలకు డాక్టరు, పండ్లకు డాక్టరు, ముక్కుకు డాక్టరు, గొంతుకు డాక్టరు, కడుపులో లివర్కు కాలేయానికి డాక్టరు, అంటే చర్మానికి డాక్టరు. ఇంతమంది డాక్టర్లు చదివి ఒక్కొక్క మనిషిని కాపాడుకోవడానికి డాక్టర్లు ప్రయత్నం చేస్తే, ఈ చిల్లరగాళ్ళు, తాగుబోతుగాళ్ళు, అల్లరి చిల్లరగాళ్ళు, అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని చెప్పి కడతీర్చినటువంటి కసాయిగాళ్ళు చూడ్డానికి ఎటు చూసారు? ఈ రంగుల బట్టలు, వీళ్ళ కండువాలు, వీళ్ళ బతుకులు. అంటే ఒక ప్రాణాలు కాపాడడానికి డాక్టర్లు చదివి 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 నిద్ర వస్తే అక్కడనే నిద్రపోయి అంత స్థాయిలో చదువుకొని మనుషులను ప్రాణాలు కాపాడడానికి డాక్టర్లు చేస్తే, చిల్లర వెధవలు అడ్డగోలుగా అల్లరి చిల్లరగా తాగి దొంగతనాలు చేసి, మర్డర్లు చేసి, మానభంగాలు చేసి బతికంటుకుంటే వెధవలది విచ్చలవిడితనం అయిపోయింది. ఎవరి తప్పిది? పోలీసుల తప్పనాలా? చూస్తూ ఊరుకున్న సమాజాన్ని తప్పనాలా? రాజకీయాలకు ఒత్తాసు పలుకుతూ వర్గీకరణకు సపోర్ట్ చేసేటువంటి మేధావులను అనాలనా? కోర్టులను అనాలనా? లాయర్లను అనాలనా? అసలు ఎవరిని అనాలే? ఏంది ఈ బతుకులు ఏంటివి? ఈ హత్యలు ఏంటివి?
ఎంత ఘోరంగా ఉంది పరిస్థితి అంటే, అయితే సూర్యాపేటలో ఏదో ఈ అమ్మాయి గౌడ కులానికి సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి అంట. సరే, ఏదో అమ్మాయి చదువుకున్నది, వ్యక్తి నచ్చిండని పెళ్లి చేసుకున్నారు. సరే, వాళ్ళ మానాల వాళ్ళు బతకని అని వదిలిపెడితే అయిపోయింది. ఇలా చంపిరు, ఇలా చంపిరు. ఈ గాడిద కొడుకులు జైలుకు పోతారు, ఇక ఉంటారా వీళ్ళు? ఇప్పుడు జైలుకు పోతారు. వీళ్ళ బతుకు ఆగమే కదా, వీళ్ళు నమ్ముకున్న కుటుంబాలు ఆగమే కదా. అంటే మనిషి అయి పుడితేనే సరిపోదు, మనిషి అయి పుట్టంగానే సరిపోదు. ఒక తప్పు చేస్తే ఆ తప్పు తర్వాత మన పరిణామాలేంటి అనేది కూడా ఆలోచించాలి. అంటే ఏమనుకుంటారంటే అన్నిటికన్నా అలకగా చేసేది ఏంటంటే మర్డర్. మనిషిని నమ్మించి ఎంకంగా పోయి ఏదో రాయి ఎత్తేసినా కత్తితో ఓడిస్తే అయిపోయా, మర్డర్ అయిపోయా. అది బతుకా? అది ఒక జీవితమా? అదొక మానవత్వమా? అదొక జన్మనా? ఏం చేస్తారు నాకేం అర్థం కాదు. ఈ హత్యలు ఏంది? పరువు హత్యలు ఎన్ని తెలుసా? నాకు తెలిసి లక్షల ప్రాణాలు, బంగారం లాంటి యువకులు. అంటే నాకు తెలిసి మా కడతాలన్న విలేజ్లో గౌడ్స్ను, గౌడ్ అబ్బాయిని వేరే కులం వాళ్ళు చంపారు. అంటే హత్యలు ఎస్సీలను బీసీలు చంపుతున్నారు, ఎస్సీలు అట్లా కాదు, ఒక్కొక్క లెవెల్ని బట్టి కూడా హత్యలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు గౌడ్స్ను చంపిన కులాలు కూడా ఉన్నాయి, వాళ్ళని చంపిన కులాలు కూడా ఉన్నాయి. అంటే తెగ బలిసినాక, దోపిడీకి ఎగబడ్డాక, డబ్బులు ఎక్కువైపోయినాక పేదోడు తక్కువ కనబడతాడు, వీళ్లకు కులము తక్కువ కనబడుతుంది. ఈ బరితెగింపు చేత తెగబలిసి సైరయ్యారం సమాజంలో చేస్తూ ఇలా విచ్చలవిడిగా నాశనం చేసేటువంటి పరిస్థితికి వచ్చింది. దీన్ని ఇలాంటి పరిస్థితులను మనం ఎలా సమాజం అధిగమించాలి? ఎవరు మాట్లాడాలి? ఎన్ని హత్యలు? మొన్నటికి మొన్న ఇబ్రాహీంపట్నం లోపల యాదవుల అమ్మాయి వాడిని చంపలేక అక్కని సొంతం అక్కనే చంపేసిన వాడు. ఎంత ఘోరము! దేనికి నేనేమన్నా అంటే ఇంతకు మొదలు ఏంటంటే కొంచెము అదే ఒక దానికోసము దేనికోసము హత్యలు చేసేవాళ్ళు. దేనికోసం అంటే వాళ్ళకి ప్రాణహాని ఉందనో భూముల కోసమో ఇంకోని కోసమో చేసేవారు. ఇక అట్లా కాదు, చిల్లరగాలు దేనికంటే దేనికంటే దాన్ని చేస్తూ ఉండరు. ఏంది ఇది? ఏం సూచిస్తుంది ఈ సమాజం? ఒకటే ఒకటి నేను ఏం చెప్తున్నా అంటే, ప్రేమ పెళ్ళిళ్ళు జరిగినప్పుడు ఖచ్చితంగా మీకు తల్లిదండ్రులు కలిసి పెళ్లి చేయలేదు అంటే మీరు పోలీసులను ఆశ్రయించాల్సిందే.
పోలీసులను ఆశ్రయించాలి. అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు కానీ, లేదంటే సొసైటీలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, వాళ్ళ కుటుంబంలో దుర్మార్గులు ఎవడైనా ఉంటే అమ్మాయికి అన్న కానీ, లేదంటే తల్లిదండ్రులు కానీ, వాళ్ళ బాబాయిలు కానీ వీళ్ళు చిల్లరగాళ్ళని తెలిస్తే పక్కా కౌన్సిలింగ్ చేయాలి. వాళ్ళను ఒక జాగ్రత్తలో, ఒక భద్రత పెట్టాలి. ఎన్నేళ్ళైనా వీళ్ళు పగ సాధించడానికే ఈ విధంగానే పోతారు. పోలీసుల యొక్క బందోబస్తు పెరగాలి. సమాజంలో ఈ మూర్ఖత్వమైన విధానాలు పోవాలి. ఇట్లా చంపుకుంటూ పోతే మానవ జన్మకు అర్థం ఉండదు. ఏలో కోర్టులలో కులాలు పోయినాయి, కులాలు ఏడున్నాయని మాట్లాడుతున్నాం. ఇది కులహత్య కాకపోతే ఏంది? ఇది పరువు హత్య కాకపోతే? వీడు చూడు ఎంత లేడు వీడు. పొద్దుగాల లేవాలి, ఎవరినో ఒకరిని ముంచాలి, బెదిరియాలి, ఆని భూమిని అమ్ముకోవాలి, ఇంత తాగాలి, ఎవరైనా చంపాలి. ఇలాంటి చిల్లర వ్యవహారంగా మొత్తం తయారైపోయారు. వీళ్ళని ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి, వీళ్ళ గురించి ఏం మాట్లాడాలో నాకు అర్థం కానటువంటి పరిస్థితి అయితే నేను ఉన్నా. ఖచ్చితంగా సభ్య సమాజం ఇన్ని హత్యలు జరిగినా మేధావులు అనేతోడు ఎవడు మాట్లాడతలేరు. ఇలా అమృత ప్రణయ్ విషయం ఏంది? అమృత ప్రణయ్ విషయంలో ఆ మారుతిరావు అనేతోడు వాడు సంవత్సరం తిరిగినా అంత హైట్ పర్సనాలిటీ, అంత అందమైనటువంటి అబ్బాయిని, వాళ్ళ కొడుకు, వాళ్ళ కూతురుకు నచ్చిన అబ్బాయిని వాడు 10 కోట్లు పెట్టి తెచ్చేవాడు కాదు. కానీ తన కూతురు నచ్చిన అబ్బాయిని చేసుకుంటే సంతోషానికి లెక్క లేకుండా కిరాయి హంతకులు పెట్టి చంపించినటువంటి పరిస్థితి. ఇలా తాను కూడా చనిపోయిండు. ఇలా అమృత, ఇలా సమాజానికి మొత్తం తెలిసిన అమృత యొక్క తన యొక్క జీవితాన్ని నాశనమైందని చెప్పాలి. ఇలా అదే మిర్యాలగూడ, అదే సూర్యాపేటలో ఈ హత్యలు ఏంటివి? ఈ హత్యలు ఏంటివి అంటున్నా. కనీసము ఆ అమ్మాయి పొర్లుతున్నది, ఒర్ర ఒర్ర ఒర్రుతా ఉన్నది. అంత ఒక వాళ్ళు బతకాలనుకున్నప్పుడు ఆ పిల్లగానికి కళ్ళు లేవా, చెవులు లేవా, చేతులు లేవా, కలర్ లేదా? ఎందుకు ఇంత దుర్మార్గానికి ఒడిగట్టాల్సిన పరిస్థితి వచ్చింది అంటే అహంకారం, అహంకారం, కుల అహంకారం అనేది. అంటే కులము ఇప్పుడే ఇట్లా ఉన్నదంటే ఈ టెక్నాలజీ యుగం లోపల మనుషులంతా సమానమని తెలిసినాక మన లోపల మనకందరికీ 32 పళ్ళు ఉంటాయి, రెండు కండ్లు ఉంటాయి, రెండు చెవులు ఉంటాయి, ఒక గుండెకాయ ఉంటుంది, ఒక లివర్ ఉంటుంది, రెండు కాళ్ళు ఉంటాయి, అందరూ సమానమే, మనుషులంతా ఒకటే అని తెలిసినాక కూడా మన శరీరంలో కోస్తే రక్తం లోపల ఉన్నటువంటి గ్రూపులు కూడా A positive, B positive, A positive, B positive, AB, O positive లాంటి రక్తాల నమూనాలు ఉంటాయి. ఎవరిని కోసినా అదే ఉంటాయి. ఈ కులం అనేటివి ఏదో మనలో ఏదో ఒక విధంగా మనం ఏర్పాటు చేసుకున్నాయే అని తెలిసి కూడా కళ్ళు నెత్తికెక్కి తెగ బలిసి, జంతువుల కన్నా అర్థమవుతుంది, గొర్రెల కన్నా అర్థమవుతుంది, కానీ ఈ తెగబలిసిన దున్నపోతులకు, ఈ అవారగాళ్లకు, ఈ గంజాయిగాళ్లకు, ఈ తాగుబోతుగాళ్లకు, ఈ మర్డర్లు చేయాలన్నటువంటి క్యారెక్టర్ ఉన్న వెధవలకు ఏం అర్థం కాదు. ఎందుకంటే అలాంటి ఫోబియా వాళ్ళ మైండ్లో ఆ కసి, ఆ పగ అనేది రోజు రోజుకు రోజు రోజుకు పెంచుకుంటున్నారే తప్ప మనిషిని గౌరవిద్దామన్నటువంటి ఇంగిత జ్ఞానం లేని వెధవలు తయారవుతా ఉన్నారు. అమ్మాయిలు గ్రాడ్యుయేట్స్ అయిన తర్వాత, వాళ్ళు చదివిన తర్వాత, తనకు సరిజోడి అనుకున్న తర్వాత, అదే మనం నచ్చకపోతే మీరు అమ్మాయిలు చాలా మంది పెళ్లి చేస్తే నచ్చని వానికి చేస్తే వాడిని వదిలిపెట్టి వస్తారు. కానీ నచ్చి చేసుకున్నప్పుడు కూడా కుటుంబాలు రగిలిపోతూ, చెప్పేతోలు లేక, ఇంట్లో అన్నం తినకుండా, మువ్వ తినకుండా సంపాలే సంపాలని కసితో రగిలిపోయేటువంటి కుటుంబాలు ఎన్నో.